సాక్షి ఛానల్ డిబేట్లో కొమ్మినేని కృష్ణంరాజు రాజధాని మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను అనుచిత వ్యక్తులకు నిరసనగా గుంటూరు జిల్లా మంగళగిరి తెనాలి బైపాస్లో గల సాక్షి ప్రింట్ మీడియా భవనాన్ని అమరావతి జేఏసీ నాయకులు మహిళలు ముట్టడించారు. అమరావతి మహిళలను కించపరిచి 80 గంటలవుతున్న సాక్షి యాజమాన్యానికి ఎలాంటి చలనం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే సాక్షి ఛానల్ యాజమాన్యం వైఎస్ భారతి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పే వరకు ఆందోళన చేస్తామని, అలా చెప్పని పక్షంలో నిరసనలు ఉధృతం చేస్తామని అమరావతి జేఏసీ మహిళలు హెచ్చరించారు. కృష్ణంరాజు మహిళలను వేశ్యలతో పోలిస్తే సజ్జల రామకృష్ణారెడ్డి సమర్థిస్తూ పిచ్చి కూతలు కూస్తున్నారని జేసీ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
అమరావతి గురించి కృష్ణంరాజు అండ్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టి అమరావతి దేవతల రాజధాని కాదు, అదొక వేశ్యల రాజధాని, అక్కడ సెక్స్ వర్కర్లు ఎక్కువగా నివసిస్తున్నారని చెప్పి అమరావతి మీద విషం కక్కే మాటలు మాట్లాడి మహిళల్ని ఎంతో అవమానపరిచే విధంగా మాట్లాడారు. వారు తక్షణమే క్షమాపణ చెప్పి దాంతోపాటు ఆ సాక్షి ఛానల్ చైర్మన్ అయినటువంటి భారతి గారు కూడా ఇంత మటుకి దాని మీద ఖండించి కానీ దాని మీద ఇంత మటుకి తప్పు జరిగిందని కానీ చెప్పకపోవటం, దాంతోపాటు ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ శంకర జాతి వాళ్ళు నివసిస్తున్నారని చెప్పి ఇంకా మహిళల్ని అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నారు. గతంలో మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు అమరావతి మీద విషం కక్కారు. మీకు మూడు రాజధానులు అని చెప్పి మూడు మొక్కల ఆటలు ఆడారు. ఒకటే రాజధాని అని చెప్పి చంద్రబాబు గారు ఆ రోజు ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేశారు. అయినా కూడా మీరు బుద్ధి రాకుండా ఒకళ్ళేమో అమరావతి శ్మశానం అంటాడు, ఒకడేమో సెక్స్ వర్కర్లు ఉన్నారంటాడు. ఏదో విధంగా మీరు దాని మీద విషం కక్కే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే మీరు ఆ అమరావతిని డెవలప్ అవుతాన్ని ఓర్చుకోలేని తరుణం కనపడుతుంది. మీరు మహిళల మీద మీరు మాట్లాడిన మాటలు మీ సాక్షి ఛానల్లో డిబేట్ పెట్టిన విధానం చూస్తే మీకు మహిళలు తగిన బుద్ధి చెబుతారు. రాబోయే రోజుల్లో మీరు 0 సీట్లకి పరిమితం అవుతారు. మీ పార్టీ మహిళల యొక్క ఉసురు తగిలి పోయిద్దని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడైనా భారతీరెడ్డి గారు కానీ జగన్ రెడ్డి గారు కానీ మహిళలకి తక్షణమే క్షమాపణ చెప్పాలని తెలియజేస్తున్నాం. మహిళల మీద మాట్లాడిన కొమ్మినేని శ్రీనివాస్ని, కృష్ణరాజుని ఇమీడియట్లీ అరెస్ట్ చేసి తగిన శిక్షలు వేయాలని చెప్పి తెలియజేస్తూ.